ఆ సహోదరుడు ఒకసారి మాట్లాడుతూ అంటున్నాడు కదా, అయ్యా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి మందిరం దగ్గరికి వెళ్ళాము, సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడ ఉన్న పనుల్లో పాలు పంపులు పొందాం, చాలా కష్టపడి పనిచేసామన్నాడు ఆ సహోదరుడు. ఉదయం ఎనిమిది గంటలకి వెళ్ళి సాయంత్రం ఆరు గంటల వరకు, అట్లా ఒకసారి కాదు చాలా సార్లు వెళ్ళాడు ఆ సహోదరుడు. నేను మాట్లాడినప్పుడు చాలా సార్లు ఈ మాటలు చెప్తూ వచ్చాడు, చాలా సార్లు ఈ విషయాలు నాతో పంచుకుంటూ వచ్చాడు. ఇంకంత మాత్రం కాదు, తను ఎంతో ధనాన్ని కూడా అక్కడ కట్టబడుతున్న వారి మందిరం కొరకు లేక దేవుని మందిరం కొరకు ఖర్చు పెడుతూ వచ్చాడు. ఆ సహోదరుడు ధనాన్ని ఖర్చు పెట్టడం మాత్రమే కాదు, తన యొక్క సమయాన్ని, తన యొక్క శరీరాన్ని, తన బలాన్ని కూడా ఖర్చు పెడుతూ వస్తున్నాడు. నేను అతను అతని విషయం అంటే అతను మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాలు విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మందిరాన్ని ప్రేమించింది దావీదు మాత్రమే కాదు, ఈ రోజున చాలా మంది భక్తులు దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నారు, అందులో ఈ సహోదరుడు కూడా ఒకడు ఉన్నాడు కదా అని సంతోషపడ్డాను నేను. హల్లెలూయా. ఆ సహోదరుడు చాలాసార్లు ఆ విధంగా మందిరం దగ్గరికి వెళ్ళి పనిచేస్తూ ధనాన్ని ఖర్చు పెడుతూ, ఒక రెండు రోజుల క్రితం కూడా నాతో మాట్లాడినప్పుడు ఆయన అంటున్నాడు కదా, అయ్యా మా పరిస్థితులు అట్టయినా ఉండనియండి, దేవుని పని విషయంలో, దేవుని మందిరం విషయంలో, దేవుని సేవకుల విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటున్నాడు. మాకు ఉన్నా లేకపోయినా దేవుని మందిరం విషయంలో, దేవుని సేవకుల విషయంలో, దేవుని కోసం, దేవుని సేవకుల కోసం మేము ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు వెనక్కి తగ్గేదే లేదు అని మాట్లాడుతున్నాడు. ఎంత చక్కటి సాక్ష్యం అండి. మనం ఈ విధంగా అక్కడక్కడ కొంతమంది గురించి సాక్ష్యాలు వింటున్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులు దేవుని మందిరాన్ని ప్రేమించేవారు, దేవుని పరిచర్యను ప్రేమించేవారు, దేవుని పరిచర్యకు సహకరించడానికి మనసు కలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే వారి గురించి మనం విన్నప్పుడు ఖచ్చితంగా నీ మనసు కూడా ప్రోత్సహించబడాలి, నువ్వు కూడా ప్రోత్సహించబడాలి, నేను కూడా ఇలా ఉండాలి అన్న ఆలోచన చేయాలి, నేను కూడా అలా ఉండాలని తలంచాలి తప్పకుండా, అలా ఇన్స్పైర్ అవ్వాలి తప్పకుండా. పనికిరాని విషయాల గురించి ఆలోచన చేసి, పనికిరాని వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళలాగా తయారవడం కాదు, కానీ దేవుని కోసం పనికొచ్చే పాత్రలుగా, దేవుని కోసం వాడబడే పాత్రలుగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళలాగా మారితే దేవుని యొక్క ఉన్నతమైన మేలు తప్పకుండా అనుభవించగలం. హల్లెలూయా.